Hi hello, spoken Hindi by Rohini YouTube ఛానల్కి welcome. Summer క్లాసెస్లో భాగంగా చూడండి, సే, పర్, మే ఇవన్నీ కూడా మనం చూడండి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. సే ఉండి, వలన, కంటే అనే అర్థంలో ఉపయోగపడతాయి. అక్కడ నుండి, వహాసే, అక్కడ నుండి. ఉదాహరణ చూడండి, అక్కడ నుండి, వహాసే. ఈ సే అనేది ఎలా ఉపయోగపడతాయో సెంటెన్స్లో చూద్దాం. పర్ అనున్నది మీద అను అర్థంలో వాడబడుతుంది. పర్ ఉదాహరణకి మేజా బల్ల మీద, దాని మీద ఇలా మనం వాడుతూ ఉంటాం కదా. మేజ్ పర్, ఉస్ పర్, దాని మీద పెట్టండి, మేజా బల్ల మీద పెట్టండి, ఏదైనా వస్తువులు కానీ. చూడండి, ఇప్పుడు మేలో లోపల అనే అర్థంలో ప్రయోగించబడుతుంది. ఉదాహరణకి గదిలో, కమరే మే, గదిలో పెట్టు, అలాగే బుట్టలో పెట్టు, బ్యాగ్లో పెట్టు, బ్యాగ్ మేరకు, ఇలా మేని ఇన్ని రకాలుగా ఎన్నో రకాలుగా మనం వాడుతూ ఉంటాం. ఉదాహరణకి చెప్పడం జరిగింది. బి, బి అంటే అర్థం ఏంటి? కూడా. కూడా అనే అర్థం ఉపయోగించబడుతుంది. ఉదాహరణకి రాముడు కూడా, రామ్ బి అంటే రామ్ కూడా వస్తాడు, కూడా. అలా మనం తెలుగులో ఉపయోగించుకుంటాం కదా, రామ్ కూడా, సీత కూడా, అలాగే ఫ్రెండ్ కూడా వెళ్తున్నాను, కూడా అనేది బి అన్నమాట. ఓకే, రామ్ బి, సీత కూడా. చూడండి, ఇక్కడ ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. అలాగే యా, యా అనేసరికి లేక అంటే అనే అర్థంలో వాడబడుతుంది. ఉదాహరణకి రాముడు లేక శ్యాముడు, రాముతో వెళ్తాను లేకపోతే శ్యామ్తో వెళ్తాను, లేకపోతే సీతతో వెళ్తాను, లేక సీత లేక గీత, ఇలా రామ్ యా శ్యామ్, అలా లేక అనేది యా అనే అర్థం అనమాట. ఔర్, ఔర్ అంటే మనకు తెలిసిందే, మరియు అనే పదంలో వస్తుంది. అంటే ఉదాహరణకు చూడండి, రామ్ ఔర్ సీత, రామ్ ఔర్ సీత, గీత ఔర్ రీటా, ఇలా ఔర్ మరియు అనే చెప్పే పదాల్లో ఉపయోగపడుతుంది. చక్కగా ఇది స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా చదవండి, నేర్చుకోండి, నోట్ చేసుకోండి. ఏం చేయాలి? అన్నిటికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి.